ఈరోజు TSP district level review meeting హాజరైనట్లు దాన్ని ఇప్పుడు షెడ్యూల్ ట్రైబ్ కాంపోనెంట్ ఎస్టీసీగా రీనేమ్ చేశారు. దాన్ని అంటే ఫండ్స్ అంటే ట్రైబల్ ఇండివిజువల్గా కావచ్చు, లేదా ట్రైబల్ హౌస్ హోల్డ్స్కి, లేదా ఒక హ్యాబిటేషన్కి, దేనికైనా కూడా మనం ఖర్చు పెట్టచ్చు. వాళ్ళ నీడ్స్ని బట్టి మనం యాక్షన్ ప్లాన్ ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఆయా డిపార్ట్మెంట్స్ వారు ఎస్టీస్ కోసం ఇండివిజువల్గా అవనివ్వండి, లేదా హ్యాబిటేషన్ వైజ్ కానివ్వండి, అంటే పార్టీ తీసుకోవచ్చు, లేదా ఇండివిజువల్గా హార్టికల్చర్ యాక్టివిటీస్ అవనివ్వండి.
RWS, roads, PR and R&B. అదేవిధంగా బెనిఫిషరీ సెలెక్షన్ ఉన్న డిపార్ట్మెంట్స్, అంటే మనం ఏదైతే పశువులు కానీ మేకలు కానీ అలాంటివి ఇచ్చినవి, యానిమల్ హస్బెండరీ కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, అగ్రికల్చర్ కావచ్చు. సో these departments అంటే ఇప్పుడు సిచ్యువేషన్ చేంజ్ అయినా కాబట్టి ఖచ్చితంగా will be grounding all this many of the schemes. అది ప్రిపేర్ చేయించుకోండి. ఆర్డబ్ల్యూఎస్ జల్ జీవన్ మిషన్లో ఖచ్చితంగా ST households 100% cover అయినా ఖచ్చితంగా యాక్షన్ ప్లాన్ రావాలి. Has to be communicated to POITD. Anybody, any issues in community share, కొంత department share plus beneficiary contributions.
కొంత బెనిఫిట్.
So ఈ మ్యాచింగ్ గ్రాంట్కి మీకు ఏదైనా స్కీమ్స్ స్పెసిఫిక్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా డైరెక్టర్ ట్రైబల్ వెల్ఫేర్ నుంచి? ఈ స్కీమ్స్లో ఖచ్చితంగా it across and send it to director tribal welfare.
ఈ సంవత్సరం ఇంకా Matching share కావాలంటే మా దగ్గర నుంచి మాకు 60% ఇచ్చారు sir.
And 60% grant.
50%.
Me details, me action plan కొద్దిగా PITD గారికి పంపించినట్లయితే వాళ్ళ డిపార్ట్మెంట్ తరపు నుంచి ఎంతవరకు మిమ్మల్ని సపోర్ట్ చేయగలుగుతారో అంతవరకు అడిషనల్గా సపోర్ట్, అదనంగా ఉన్న సపోర్ట్ వాళ్ళు ఇవ్వగలుగుతారు.
ప్లాంటేషన్ స్కీమ్స్లో వచ్చే ఎస్టీ షేర్ వేరే అదర్ స్కీమ్స్లో కవర్ చేస్తాం సార్.